శుక్రవారం. అంతేకాదు, కృతికా నక్షత్రం కూడా. ఇది సాధారణ రోజు కాదు. ఇది మీ దశను ఒక రాత్రిలో మార్చగల శక్తివంతమైన సమయం అని కూడా పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు అంటే శుక్రవారం రోజు ఈ కృతికా నక్షత్రం ఈ శుక్రహోర సమయంలో, అంటే మీరు ఈ మూడు కలిసిన సమయంలో ఒక అద్భుతాన్ని సృష్టించుకోవచ్చు. మీకోసం ఒక ప్రత్యేకమైన యోగం ఏర్పరుస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటా ఈ కృతికా నక్షత్రం యొక్క పవర్ అనుకుంటున్నారా? అవునండి, రేపు కృతికా నక్షత్రం ప్రారంభం అన్నమాట. ఉదయము శుక్రవారం రోజు ఉదయం అంటే 12వ తారీఖు రోజు 11:58 నుంచండి 13వ తారీఖు రోజు ఉదయం 10:11 వరకు అన్నమాట కొనసాగుతుంది. ఇక ఈ కృతికా నక్షత్రం ఏమిటి అంత ప్రత్యేకత, దీని విశిష్టత అంటే కనుక కృతికా నక్షత్రం అనేది అగ్నితత్వానికి సంబంధించిన నక్షత్రం. దీని ఆదిదేవత అగ్నిదేవుడు. ఈ కాలం చాలా శక్తివంతమైందన్నమాట. ముఖ్యంగా శుద్ధి, శుభారంభాలు, అగ్ని సంబంధమైన పూజలు, హోమాలు, దీపారాధన చేయటానికి చాలా అనుకూలం రేపు అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే కృతికా నక్షత్రంలో చేయవలసిన ముఖ్యమైన పనులు చాలానే ఉన్నాయనే చెప్పుకోవాలి. దీపారాధన. ఈ గృహంలో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. కృతికా నక్షత్రంలో వెలిగించిన దీపం ఏమిటంటే చెడు దృష్టి దోషాల్ని తొలగిస్తుంది. అలాగే హోమం, వ్రతాలు అనేవి కూడా చేస్తారు. అగ్ని హోమాలు, సుబ్రహ్మణ్య స్వామి పూజ, శని దోష నివారణ హోమాలు చేయటానికి ఇది అత్యంత ఉత్తమ సమయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, ధనయోగం. ఈ సమయంలో లక్ష్మీ పూజ, ధనాకర్షణ మంత్రాలు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తగ్గుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ధ్యానం, అగ్ని ధ్యానం అన్నమాట. కుంకుమ, పసుపు దీపం మనసులో నెగిటివిటీని తొలగిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే జాగ్రత్తలు కూడా ఉన్నాయండి. ఏమిటంటే ఎక్కువ కోపం, వాదనలు, కోపిష్టి ప్రవర్తనని రేపు అస్సలు ప్రదర్శించకండి. ఎందుకంటే కృతికా నక్షత్ర సమయంలో అగ్నిశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాదోపవాదాలు అనేవి విపరీతంగా పెరగచ్చు, అనర్థాలు జరగచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వంటింట్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరంగా చిన్న చిన్న అగ్ని ప్రమాదాలు కూడా జరగకుండా జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. ఇక ఇంకొకటి స్పెషల్ టిప్ అండి, ఫస్టే చెప్పేస్తున్నాం ఈరోజు. ఈ సమయంలోనండి మీరు ఒకే గిన్నెలో 7 వత్తులు వేసి నెయ్యి దీపం వెలిగించి ఓం అగ్నేయ నమః అగ్నేయ నమః అని మంత్రాన్ని 11 సార్లు జపిస్తే ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగుతాయి. శత్రు దోషాలు, దృష్టి దోషాలన్నీ కూడా పోతాయి. మీ పనులు వేగంగా సాఫల్యం చెందుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మన video లో ఏమిటంటే ఇంకొక విషయం కూడా ఉంది, అద్భుతమైన విషయం అనేది చెప్పాలి. ఏమిటంటే మీరు ఎంత కష్టపడ్డా డబ్బులు మీ చేతిలో ఆగటం లేదా? మీరు ఎంత ప్రయత్నించినా పనులు ఆగిపోతున్నాయా? ఇతరులు సులభంగా సంపాదిస్తుంటే మీకెందుకు ఈ కష్టాలు ఎదురవుతున్నాయి?
అని మీరు ఎప్పుడు బాధపడుతున్నారా? అయితే సరే, ఈ రోజు అంటే రేపు శుక్రవారం మీకోసమే పుట్టింది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. నెలలు అసలే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనేవి మొదలై ఉన్నాయి. ఆ సమయంలోనే ఈ కృతికా నక్షత్రం అనేది కూడా వచ్చింది. ఇటువంటి ప్రత్యేకమైన ఫలితాల్ని మనం అందుకోవాలి అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే ఇది అత్యంత అద్భుతమైన విషయం అనేది కూడా పండితులు చెప్తున్నారు. ఆ విషయాలు ఏమిటి అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. ఏమిటంటేనండి, ఈ కృతికా నక్షత్రం రోజున ఉపవాసం ఉండి పూజలు చేయటం వల్ల నవగ్రహాల్లో సూర్యుడు భగవానుడి వల్ల ఏర్పడే దోషాలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైన కరుణ లభిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు శుక్ర భగవానుడికి సంబంధించిన రోజుగా కూడా చెప్పుకోవచ్చు. పరమ పేదవాడినైనా సరే ధనవంతుడిగా మార్చగలిగే యోగాన్ని ప్రసాదించేవాడు ఈ శుక్ర భగవానుడు అని కూడా, అంటే ఈ శుక్రగ్రహం అని కూడా మనకి తెలుసు. అందరికీ లభించే ఈ రోజున చక్కగా మీరు యూజ్ చేసుకున్నారే అనుకోండి, రేపు శుక్రవారాన్ని మీరు అద్భుతాలనే సృష్టించుకోవచ్చు మీ జీవితంలో అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు రేపు ఏం చేయాలంటే, రాబోయేది కృతికా నక్షత్రం సమయంలో మీరు ఈ రెండు ధాన్యాలపైన రెండు దీపాలను ఈ ఆకు మీద వెలిగిస్తే సరిపోతుంది. మీ కుటుంబం యొక్క దిశ బాగుంటుంది. అది ఎలాంటి దీపమో మరియు ఆ పూజా విధానం ఏమిటో చూసే ముందు మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకున్న వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు మీరండి శుక్రహోర సమయంలో కేవలం ఈ రెండు సులభమైన ధాన్యాలపై ఈ ఆకుపై పెట్టి దీపాన్ని వెలిగించండి. అంతే. మీరు ఎంత పేదవారైనా ఎలాంటి అప్పుల్లో ఉన్నా మీ దశ అనేది అద్భుతంగా మారుతుంది. ధనం మిమ్మల్ని వెంబడిస్తుంది. మీరు అపర కుబేరులు అవుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు రేపే చేయాలి అన్న సందేహం మీకు రావచ్చు. శుక్రవారం లక్ష్మీదేవి యొక్క రోజు ధనయోగాన్ని రెట్టింపు చేస్తుంది. కృతికా నక్షత్రం అగ్నిశక్తి దోషాలను దహనం చేసి శుభ ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర సమయంలో చేస్తే మీకు ధనం, సౌభాగ్యం, ఐశ్వర్య కారక గ్రహ సమయం అని కూడా చెప్పాలి. ఇవి మూడు కలిసే రోజు రేపే. ఇది మిస్ చేశారనుకోండి, మరోసారి ఇలా కలవటానికి చాలా సమయం పడుతుంది. ఒక్కసారి మీరు ఊహించుకోండి, మీరు దీపం వెలిగించి కొన్ని గంటల్లోనే మీ ఆర్థిక సమస్యలు కరిగిపోతే నిజం అని పండితులు అంటున్నారు. మీరు ఈ దీపం పెట్టిన కొన్ని గంటల్లోనే 24 అవర్స్లోనే మీ సమస్యలన్నీ కూడా, డబ్బు ఇబ్బందులు అన్నీ కూడా కరిగిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు ఆగకుండా ఖర్చు అయిపోతూ ఉంది అనుకోండి, అంతేకాదు మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు చూసినా తక్కువగానే ఉంటుంది. అదే రేపు మీరు ఈ దీపాన్ని వెలిగించి చూసారే అనుకోండి రెండు పప్పుల మీద, అంతే, మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఎప్పుడు ఖర్చు అయ్యే డబ్బు మీ ఇంట్లో ఎప్పుడు నిల్వగా ఉండిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఒక్కసారిగా పెరుగుతూనే పెరుగుతూనే ఉంటుంది, ఇక తగ్గేది ఉండదు. అంతేకాదు, చాలామంది అంటుంటారు ఇలా సంపాదిస్తే అలా ఖర్చు అయిపోతుందండి, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని. ఆ బాధ లేకుండా మీరు ఇలా ఖర్చు పెడితే దానికి పదింతలు ఎక్కువగా ధనం అనేది మీ ఇంటికి చేరుతూనే ఉంటుంది. అంతేకాదండి, మీరు ఈ విధంగా దీపారాధన రేపు చేయటం వల్ల మీకు డబ్బు సమస్యతో పాటు మీరు బంగారం, భూములు అనేవి కొంటూనే ఉంటారు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పాలి. చాలామంది ఏమిటంటే ఒక డబ్బు వస్తేనే సరిపోదు కదండి, దాంతో మనకి భూములు అనేవి ఉండాలి, బంగారం అనేది కూడా ఉండాలి కదా. ఈ మూడు రకాల కోరికలు ప్రతి మనిషికి ఉంటాయన్నమాట సహజంగా ప్రపంచంలో ఎవరికైనా. ఈ మూడు రకాల కోరికలు కూడా మీకు నెరవేరి తీరుతాయి రేపు కనుక మీరు ఈ విధంగా దీపారాధన చేస్తే శుక్రవారం రోజు కృత్తికా నక్షత్ర సమయంలో, శుక్రహోర సమయంలో అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళిపోండి. అదృష్టం అనేది మిమ్మల్ని అలా పట్టేసుకుంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటేనండి, ఇది మంత్రం కాదు, ఇది మ్యాజిక్ కాదు, ఇది శాస్త్రం, అగ్నితత్వం, గ్రహశక్తి, నక్షత్ర శక్తి మరియు మీ శ్రద్ధ, ఇవన్నీ కలిస్తే జరిగే అద్భుతం అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. రహస్యం ఏమిటంటే రేపు శుక్రహోర సమయం అండి, ఉదయం లేదా సాయంత్రం సమయం మీరు ఉన్న చోటు టైం ప్రకారం చూసేసుకోండి. ఈ రెండు ప్రత్యేక ధాన్యాలపై దీపాన్ని వెలిగించండి. ఇది మీ ఇంట్లోనే చేయవచ్చు, ఆలయానికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. మీ మనసులో కోరికని స్పష్టంగా తలుచుకుంటూ దీపాన్ని వెలిగించండి. అప్పుడు మీ అదృష్టం తలుపు తట్టక తప్పదు అని పండితులు అంటున్నారు. చాలామంది ఈ రహస్యం తెలిసినా లైట్గా తీసేస్తారు, సరే తర్వాత చేస్తాను అంటారు. కానీ ఆ తర్వాత వచ్చే మార్పును చూసి చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దీని ప్రభావం అంత శక్తివంతమైంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు చేయాల్సిందల్లా మీలో నమ్మకం ఉంచుకోవాలి, సరైన సమయానికి దీపాన్ని వెలిగించాలి, మీ కోరికని స్పష్టంగా చెప్పాలి, అంతే. ఈ మూడు చేస్తే చాలు, మీ జీవితంలో ధన ప్రవాహం మొదలవుతుంది, అప్పులు తీరుతాయి, వ్యాపారంలో లాభాలు మొదలవుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. ఈరోజు మీ జీవితాన్ని మార్చే రోజు అవ్వాలంటే ఈ video ని స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు వినండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయేది రెండు ధాన్యాల యొక్క రహస్యం మిమ్మల్ని అపర కుబేరుడుగా మార్చబోతుంది. దీపం వెలిగించటమే మీ జీవితాన్ని వెలిగించబోతుంది. అంత అద్భుతంగా వెలిగిపోతారు మీరు ఈ దీపాల్ని వెలిగించిన తర్వాత అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు ఈ అద్భుతమైన యోగాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ దశను తిప్పుకునే అద్భుతమైన ఛాన్స్ అనేది మీ చేతుల్లోనే ఉంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
రేపండి మీకు వీలైతే ఉదయాన్నే తెల్లారుజామునే నిద్రలేచి చక్కగా స్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోకి చక్కగా పూజ చేసేసుకోండి. అమ్మవారికి మందార పూలు, ఎర్ర మందారాలు దొరికితే మంచిదండి. లేకపోతే ఏమన్నా సువాసన వచ్చే పూలతో అయినా సరే చక్కగా పూలు అనేవి సమర్పించి అమ్మవారికి దీపం వెలిగించి ఉపవాసం ఉన్నారే అనుకోండి, రేపు చాలా అద్భుతాలే జరుగుతాయని కూడా పండితులు అంటున్నారు. ఉండగలిగిన వాళ్ళు ఉండవచ్చు, లేదా పాలు పండ్లు లాంటివి కూడా తీసుకోవచ్చు అండి. ఆహారాలు తీసుకొని కూడా మీకు చేత కాకపోతే ఉపవాసాన్ని ముగించవచ్చు అన్నమాట. మీరు రేపు శుక్రవారం రోజండి లక్ష్మీదేవి అష్టోత్తరాలు కంపల్సరిగా తప్పనిసరిగా అండి మీరు పారాయణం చేసుకుంటే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు మీకు వీలైతేనండి చక్కెర పొంగలి అలా పరవన్నమన్నా చేసి పెట్టుకోండి. సాయంత్రం వేళలో దీపాలు వెలిగించడం అస్సలు మర్చిపోకండి ఇప్పుడు చెప్పే దీపాల్ని అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు ఈ లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ దీపాన్ని వెలిగించి పెట్టడం వల్ల మీరు అద్భుతాల్ని చూస్తారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఈ దీపాన్నండి రేపు సాయంత్రం పెట్టాలి, మర్చిపోకుండా. పొద్దున కాదండి, సాయంత్రం పూట పెట్టుకోవాలి. మీరు మర్చిపోకుండా సాయంత్రం పూట ఈ దీపారాధన చేసేటప్పుడు ఈ రెండు ధాన్యాలపై పెట్టి మీరు పంచామృతం కూడా కొద్దిగా చేసి పెట్టండి వీలైతే అని కూడా పండితులు అంటున్నారు. సాయంత్రం మీరు 6 గంటల తర్వాత అండి మీరు ఈ దీపారాధన అనేది చేసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఈ పూజ చేశారే అనుకోండి, మీకు గొప్ప ఫలితం అనేది అయితే లభించి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే మనం రేపు తీసుకొని రెండు ధాన్యాలని రెండు దీపాలని వెలిగించబోతున్నాం. ఈ రెండు ధాన్యాలు కూడా మీరు ప్రతిరోజు ఇంట్లో వంటకు ఉపయోగించే వస్తువు అనే చెప్పుకోవచ్చు. ఇళ్లల్లో కూడా ఇది సులభంగా దొరుకుతుంది ఈ రెండు వస్తువులు అనేవి అని కూడా పండితులు అంటున్నారు. ఈ రకంగా రేపు మీరు చేయటం వల్ల రేపు శుక్రవారం రోజు అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. రేపు శుక్రవారం, అది కాక krithika nakshtram కూడా. ఇది సాధారణ రోజు కాదు, ఇది దేవతల చేత కుదిరిన అద్భుత యోగం అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు ఈ సమయం మీ జీవితాన్ని మార్చే రోజు అన్నమాట. మీరు ఇప్పటి వరకు అంటే ఎవరైతే ఇప్పటి వరకు ఎంత పేదవారైనా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని అప్పుల్లో ఉన్నా, ఎంత డబ్బు నిలవట్లేదు అని బాధపడుతున్నా కూడా ఈ దీపారాధన అనేదండి మీ దశని శాశ్వతంగా మార్చేస్తుంది అని పండితులు అంటున్నారు. రేపు ఒక రహస్యం అనే చెప్పాలి, అద్భుతమైన రహస్యం ఏమిటంటే రేపు శుక్రహోర సమయంలో కేవలం రెండు ప్రత్యేకమైన పప్పులు ప్లస్ ఈ పవిత్రమైన ఆకు మీద దీపం వెలిగిస్తే అంతే. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బుల కోసం పరుగులు తీస్తూ అలసిపోతున్నారు, చేత కావట్లేదు, అయినా ఉరుకుతున్నారు. అవన్నీ కూడా ఇక మీరు చేయాల్సిన అవసరం లేదు. ఇకపై డబ్బులే మీకోసం పరుగు పరుగున పరుగులు తీస్తూ వస్తుంది, మీ చుట్టూ ఉంటుంది. డబ్బుని మీరు వశీకరణ చేసుకొని తీరుతారు ఈ విధంగా చేయటం వల్ల అని కూడా పండితులు అంటున్నారు.
ఇది ఎందుకంత శక్తివంతం అంటే శుక్రవారం లక్ష్మీదేవి రోజు సంపదని ఆహ్వానించే శక్తి అత్యధికంగా ఉంటుంది. అంతేకాకుండా krithika nakshtram అగ్నిశక్తి పాపదోషాలను దహనం చేసి శుభాన్ని ప్రసాదిస్తుంది. ఇక శుక్రహోర ధనం, సౌందర్యం, భోగం, సౌభాగ్యం కారక గ్రహ సమయం అన్నమాట. ఈ మూడు కలిసే రోజు రేపే. అంటే ఇది సాధారణ దీపం కాదు, ఇది శక్తి యంత్రం అని కూడా చెప్పాలి. ఇక ఈ ఆకు మీదే దీపం ఎందుకండి అంటే ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి, కొన్ని ఆకులు మనసుకు మంత్రాల్లా పనిచేస్తాయి. మనం వాటి మీద దీపం వెలిగించామనుకోండి, ఆ గ్రహశక్తి అనేది నేరుగా సక్రియం అవుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహానికి ఇష్టమైన ఆకుల మీద దీపం వెలిగిస్తేనండి శుక్రస్థానం అనేది బలపడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. శుక్రుడు బలపడితే మీ జీవితంలో ఐశ్వర్యం, సుఖం, బంగారం, భూములు, వాహనాలు అన్ని శుభాలే కలుగుతాయి. మీరు అపర కుబేరులు అవుతారు. ఎటు చూసినా మీ చుట్టూ భోగభాగ్యాలే ఉంటాయి. మీరు అనుభవించే జీవితాన్ని చూసి మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఇంతకు ముందు ఉన్నది మేమేనా, ఇప్పుడున్నది మేమేనా, ఇంత అద్భుతమైన జీవితం వస్తుందా అని కూడా మీరు అనుకుంటారు. ఎందుకంటే మీరు ఊహించని విలాసవంతమైన జీవితం మీ సొంతం అవుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ రెండు పప్పులే ఎందుకంటే పురాణాల్లో చెప్పబడిన గుప్త రహస్య ప్రకారం రెండు ప్రత్యేకమైన పప్పులపై దీపం వెలిగిస్తే మీ ఇంటి ధన ప్రవాహం అనేది ఆగదన్నమాట. మీ వృత్తి, వ్యాపారం, ఉద్యోగం అన్నీ ఒకేసారి లెవలప్ అవుతాయి. ఇది కేవలం కోరిక మాత్రమే కాదండి, శాస్త్రపరమైన రహస్యం అనేది చెప్పాలి. ఒక్కసారి మీరు ఊహించుకోండి, దీపారాధన చేసిన తర్వాత మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతూనే ఉంటుంది, ఇక తగ్గుడు అనేదే ఉండదు. ఇదివరకు ఎప్పుడన్నా ఇలా మీరు ఫోన్ తీసుకొని ఇలా అనేసరికి డబ్బులు ఖర్చు అయిపోతూ ఏదో ఒక మెసేజ్ వచ్చేది, ఇంత కట్ అయింది, అంత కట్ అయిందని. ఇప్పుడు అలా కాదు, మీ బ్యాంక్ అకౌంట్లో ఇంత పడ్డది, అంత అమౌంట్ ఇదవుతుందని చెప్పి వస్తూ ఉంటాయి. అంతేకాదు మీకు బంగారం, భూములు కొనుగోలు చేసే అవకాశం అనేది విపరీతంగా వస్తుంది. ఒక్కసారి కొని ఊరుకోరు, కొంటూనే ఉంటారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు వ్యాపారంలో కొత్త ఆర్డర్లు, లాభాలు వస్తాయి. బిజినెస్ చేసేవారు ఎవరైతే మాకు నడవట్లేదండి అని ఎంతో ఆశగా పెట్టుకుంటారు, పెట్టుకునేటప్పుడు తీరా తర్వాత నడవకుండా ఆగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు, పాపం కూర్చొని బాధపడుతూ ఉంటారనమాట, ఎవరు రావట్లేదు అని చెప్పి. ఎవరైతే బాధపడుతూ బోరుగా ఫీల్ అవుతూ ఈ తీసేద్దాం అనుకుంటున్నారో అలాంటి వారు కూడా రేపు ఈ దీపాల వెలిగించారే అనుకోండి, ఇక వ్యాపారంలో కొత్త ఆర్డర్లు, లాభాలు వస్తాయి. మీకు అసలు టైం తెలియదు, 24 అవర్స్ అన్నమాట. మీ బిజినెస్ అనేది చక్కగా రన్ అవుతూనే ఉంటుంది, లాభాలు అనేవి మీరు అందుకుంటూనే ఉంటారు. మీరు ఒక్క బిజినెస్ స్టార్ట్ చేస్తే మీరు దాంట్లో నుంచి 100 బిజినెస్లు చేసుకునేంత అద్భుతాలు జరుగుతాయన్నమాట. అంతేకాదు కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఒక రోజు ప్రభావం కాదండి, శుక్రగ్రహం బలపడిన తర్వాత దీని ఫలితం నెలల తరబడి ఉంటుందన్నమాట మీరు చెయ్యంగానే అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే చివరిగా ఒక మాట, ఈరోజు మీరు మిస్ అయితే ఇలాంటి యోగం వచ్చేదాకా నెలల తరబడి వేచి చూడాలి.
ఈ చిన్న పరిహారం మీకు కుబేర స్థానాన్ని ఇవ్వగలదు. లక్ష్మీదేవిని మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చోబెడుతుంది. మీరు అపర కుబేరులు అవుతారు. రేపు ఈ దీపం వెలిగించడం మీ జీవితంలో కొత్త వెలుగుల్ని నింపుతుంది. ఈ రహస్యం మీ చేతిలో ఉందిగా. మీ దశను మార్చే శక్తి ఇప్పుడు మీ ముందు. మరి మీ ఇష్టం ఏమిటంటే మీరు దీన్ని చాలా జాగ్రత్తగా ఫాలో అవుతే చాలు. చెప్పిన ప్రకారం విధానాన్ని మీరు ఆచరిస్తే అద్భుతాలే సృష్టించుకుంటారు. 100కి 100% రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది ఈ పరిహారం ద్వారా అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇప్పుడండి ఈ పరిహారానికి కావాల్సినవి మనం రోజు వంటగదిలో ఉపయోగించే ఈ రెండు వస్తువులే. మీరు దీన్ని కొత్తగా బజార్ నుంచి కొనుక్కురావాల్సిన అవసరం అనేది లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మీరు చక్కగా చేసేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. వాటిలో మొదటి ముఖ్యమైన వస్తువు ఒకటండి, తెల్ల శనగలండి. ఏంటి, ఒక గుప్పెడు తీసుకోవాలన్నమాట. ఈ తెల్ల శనగలండి శుక్రగ్రహానికి అనుకూలమైనవి. వీటి మీద మనం దీపం వెలిగిస్తే శుక్రగ్రహ దోషాలు తగ్గుతాయి మరియు శుక్రస్థానం అనేది బలపడుతుంది అన్నమాట మనకి. అంతేకాదు లక్ష్మీ కటాక్షం పొందటానికి కూడా ఇవి ఉపయోగిస్తారు. స్త్రీల సౌభాగ్యం, కుటుంబ శాంతి, దాంపత్య సుఖం పెరుగుతాయన్నమాట. ఇది మనం ఫలితాలు ఎలా ఉంటాయంటే వీటితో మనం దీపారాధన చేస్తే అకస్మాత్తుగా ధనలాభాలు, డబ్బు నిలకడగా రావటం, అంతేకాదు ఇంట్లో సంతోషం, శాంతి పెరగటం, కోరికలు త్వరగా నెరవేరటం అనేవి జరుగుతాయన్నమాట. అంతేకాదండి, తెల్ల శనగలంటే శుక్ర భగవానుడికి చాలా ఇష్టమైన వస్తువు. ఈ శుక్ర భగవానుడి ఆధిపత్యం నిండి ఉన్న వస్తువు ఈ తెల్ల శనగలు అనమాట. దాని తర్వాత ఇంకొక వస్తువు ఏమిటి అంటే మనం ప్రతి video లో చెప్పుకుంటుంది అత్యంత ప్రాముఖ్యత మహిమ కలది పప్పు, కందిపప్పు. కందిపప్పు యొక్క మహిమ మనకి ఇంకా ఎన్ని వీడియోస్లోనో తెలుసుకున్నాము. అంగారక గ్రహానికి చాలా పరిహారాలకి మనం ఈ కందిపప్పుని తరచుగా ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. ఎలా అంటే రుణ సమస్యల్ని పరిష్కరించగల పూజలలో కందిపప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుంది మనకని కూడా మనకి అందరికీ తెలిసి ఇంతకుముందు వీడియోలోని కూడా మనం చెప్పుకున్నాము. చూడని వారు ఎవరన్నా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేసుకోండి. ఇక అంగారక గ్రహం పరిహారం చాలా ప్రాముఖ్యత కలిగింది. అదేవిధంగా శుక్రవారాల్లో వచ్చే శుక్రహోర 3 సమయాల్లో వస్తుంది. ఉదయం 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, వదిలేస్తే రాత్రి 8 గంటలు నుండి 9 గంటలు. ఈ 3 గంటలలో ఏదో ఒక గంటలో ఈ శుక్ర భగవానుడి కోసం మీరు ఈ తెలుపు శనగలు అంటే చిన్నవి ఉంటాయి కదండి, ఆ చిన్న శనగల్ని ఒక చిన్న గిన్నెలో పెట్టి నైవేద్యంగా సమర్పించినప్పుడు శుక్రదోషం పోతుంది. అలా రెండు అద్భుతమైన వస్తువుల్ని మీరు ఈ దీపానికి ఉపయోగించబోతున్నారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరేం చేస్తారంటే పొద్దున్న మనకి కృతిక నక్షత్రం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ పరిహారం వచ్చేసి సాయంత్రం 6 గంటల పైన ఈ రెండు దీపాలను వెలిగించినా సరే, లేదా శుక్రవారం రాత్రి అండి మీరు 8 నుంచి 9 గంటల వరకు ఒక గంట సమయం అనమాట, శుక్రహోర సమయంలో ఈ దీపాన్ని వెలిగించినా సరే చిన్నగా ఏం చేస్తారంటే ఒక ప్లేట్ అనేది తీసుకోండి. ఇక ప్లేట్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తారండి, చూడండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ విధంగా పెట్టేసేయండి. రెండు భాగాలుగా విభజించుకోండి. ఒక భాగంలో తెల్ల శనగల్ని, మరొక భాగంలో కందిపప్పుని ఉంచుకోవాలన్నమాట. ఏ ప్రాంతంలో ఇది పెట్టాలి, ఎటువైపు ఇది పెట్టాలి అన్నది ఏమీ లేదండి, మీ ఇష్టం. మీరు ఎక్కడైనా సరి సమానంగా విభజించి ఒక్కొక్క పిడికెడు అనమాట ఈ రెండు ధాన్యాల్ని మీరు ప్లేట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దానిపైన రెండు ప్రమిదలు, వీలైనంత వరకు అండి ఈ పరిహారానికి ప్రమిదల్ని ఉపయోగించండి. మట్టి ప్రమిదలు అయితే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఈ ప్రమిదలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంట్లో చాలా చిన్నది పెద్దది కాకుండా ఉన్న ఈ పళ్ళెం మీద, అంటే మీరు ఈ పళ్ళెం మీద పెట్టి చేయొచ్చు. అలా కాకుండా మీరు చక్కగా ఒక అరిటాకు తీసుకోనండి. ఆ అరిటాకు మీదైనా మీరు సమభాగాలుగా పెట్టుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ప్లేట్ అని ఎందుకు చెప్పాము అంటే కొంతమందికి అరిటాకులు దొరకట్లేదండి అంటున్నారు. అలాంటి వారు ప్లేట్లో పెట్టుకొని సమభాగాలుగా చేసి పరిహారాన్ని చేయండి. అరిటాకు దొరికిన పక్షంలో మీరు చక్కగా అరిటాకు మీద, ఇప్పుడు ప్లేట్లో ఎలాగైతే చూపిస్తున్నామో స్క్రీన్ మీద అలాగే అరిటాకు మీద పెట్టేసుకోండి. రెండు భాగాలు సమానంగా చేసి అరిటాకుకి ఎలాగో మధ్యలో ఇట్లా గీత ఉంటుంది కదండి, అటొకటి ఇటొకటి పప్పులు, తెల్ల శనగలు అలాగే కందిపప్పు అనేవి వేసేసుకొని అటొక ప్రమిద మట్టి ప్రమిదలు అండి రెండు, ఇటొక మట్టి ప్రమిదలు రెండు పెట్టేసుకొని చక్కగా ఈ కాటన్ వత్తుల్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు ప్రమిదల్ని తీసుకొని మీరు చక్కగా వేరువేరుగా పెట్టుకొని, మా దగ్గర మట్టి ప్రమిదలు లేవండి అని మీరు అనుకుంటే కనుక మీ దగ్గర ఏ ప్రమిదలు ఉన్నాయో అవి తీసి పెట్టేసుకోండి అనమాట. పెట్టుకున్న తర్వాత రెండు వేరువేరుగా ఉంచి వీలైతేనండి ఆవు నెయ్యి దీపం వెలిగించాలండి. ఆవు నెయ్యి లేదండి మా దగ్గర అనుకున్నవారు నువ్వుల నూనె, ఏ రకమైన నూనెని మీరు పూజకి వాడతారో అదే నూనెని మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఈ విధంగా నూనె పోసి దీపాన్ని వెలిగించుకోవాలి. అనుమానం వచ్చి ఉంటుంది, అరిటాకు మీద ఏమిటి దీపారాధన చేయటం వల్ల విష్ణు లక్ష్మీ కుబేరుల అనుగ్రహం లభిస్తుందన్నమాట. అరిటాకు శుభసూచకం. ఇది పూజలో సదా మంగళకరమైన ఫలితాలను ఇస్తుంది. ఇది ప్రకృతి శక్తిని ఆహ్వానించే ఆకు కాబట్టి మీరు చేసే దీపారాధన శక్తి మరింత పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకా మీరు ఈ రెండు దీపాలను మీరు వీటి మీద పెట్టి అరిటాకు మీద వెలిగించినప్పుడు అండి ఆ దీపజ్యోతి అనేది మీ ఇల్లంతా వ్యాపిస్తుంది. ముఖ్యంగా శుక్రహోర సమయం 8 నుండి 9 గంటలు అని చెప్పాం కదా, ఈ ఒక గంటలో ఈ రెండు దీపాలన్నమాట మీ ఇంట్లో వెలిగించినప్పుడు ఒకవైపు శుక్రవారం కావటం, అలాగే ఒక శుక్ర భగవానుడి ఆధిపత్యం అనేది మీ ఇంట్లో నిండిపోతుందన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే పరమ పేదలు కూడా ధనవంతులుగా మారే యోగాన్ని శుక్ర భగవానుడు వారికి ప్రసాదిస్తాడని కూడా చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో ఎవరైనా శుక్రదోషం ఉండి గ్రహదోష ప్రభావం మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుంటే దాన్ని కూడా మంచి మార్పు వస్తుంది. దాని నుంచి కూడా ఆ దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట ఈ విధంగా పెట్టడం వల్ల. అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన ఇక శుక్రవారం, దానికి తోడు krithika nakshtram రోజున కుజుడికి సంబంధించిన ఈ ఒక్క కందిపప్పు పైన మీరు దీపాన్ని వెలిగించినప్పుడు అప్పుల బాధలన్నీ మాయమవుతాయి, వడ్డీ కట్టే జీవితం పోతుంది అని కూడా పండితులు అంటున్నారు. అద్దె ఇళ్లలో ఉండి సొంత ఇల్లు కావాలని కలలు కనే వాళ్ళకు కూడండి సొంత ఇంటి కల నిజమయ్యేలా ఈ రెండు దీపాలు వెలిగించి పెడితే చాలు, అవి నిజమై తీరుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, డబ్బు పరంగా ఉన్న అన్ని రకాల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు అపర కుబేరులుగా కూడా మారిపోతారు. ఏమిటంటే శుక్ర భగవానుణ్ణి కుజుణ్ణి కలిసి పూజించండి. ఒక అరగంట అన్నమాట, ఒక గంట సేపు ఆ దీపం అనేదండి మీ ఇంటి పూజ గదిలో ఉంటే చాలు. ఆ తర్వాత మిగతా దీపాలు చల్లారేటప్పుడు అది కూడా ఆటోమేటిక్గా చల్లారుతుంది. అయితే మీరు ఏం చేస్తారంటే దీపాన్ని మీరు ఒక గంట వెలిగేటట్టు చూసుకోండి, రెండింటి మీద పెట్టి కొండెక్కకుండా చూసుకోండి. ఈ దీపాలు రెండు కొండెక్కిన తర్వాత ఏం చేస్తారంటే ఈ తెల్ల శనగలు మరి కందిపప్పును తీసుకొని భద్రంగా దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదనమాట. మీ ఇంటి దగ్గరండి, మీ డాబాపై కానీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా చెట్లల్లో కానీ పిచ్చుకలు పక్షులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటికి పెట్టేసేయండి. లేదా మీ పక్కన ఏదన్నా చెరువు లాంటిది కాలువలు లాంటివి ఏవైనా ఉంటే అందులో వేసేసుకోండి, సరిపోతుంది వాటి దగ్గర. లేదా ఏదన్నా పెద్ద దేవాలయాలు ఉంటాయి కదండి, ఆ చెట్ల కింద కూడా పక్షులు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి రెండు వస్తువులు మీరు అక్కడ ఉంచినా కూడా ఏమి కాదనమాట. అయితే ఈ ఒక్క దీపాలని ఈ విధంగా మీరు వెలిగించినాక ఏమవుతుందంటే లక్ష్మీదేవి, అంగారకుడు మరియు శుక్రుడు మీ యొక్క అదృష్టాన్ని మారుస్తారు అనే చెప్పాలి. ఏమిటంటేనండి, మీరు ఈ విధంగా చేసిన తర్వాత మీ జీవితంలో అనేక రకమైన అభివృద్ధులు అయితే జరుగుతాయనే చెప్పాలి. అదృష్టం అనేది అయితే మీకు విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ రెండు కూడా అండి మీ ఇంట్లో దొరికే ప్రతిరోజు ఉండే వస్తువులే, మీరేం పెద్దగా తేవాల్సిన అవసరం లేదు. మీరు ఈ దీపాన్ని వెలిగించడానికి పెట్టే సమయం కూడా చాలా తక్కువ, కానీ దీని ద్వారా లభించే ప్రయోజనాలు మటుకు చాలా పెద్దవి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే అంత అద్భుతం అన్నమాట. మీరు పెట్టిన తర్వాత మీరే ఒప్పుకుంటారు ఇంత అద్భుతమైన దీపారాధన ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా మీరు పెట్టడం వల్ల ఏమవుతుందంటే శుక్రదోషాలు తొలగుతాయి, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది, కుబేరయోగం ఏర్పడుతుంది, ఇంట్లోనండి డబ్బు నిలకడగా ఉంటుంది, బంగారం, భూములు, అలా స్థలాలు, పొలాలు కొంటూనే ఉంటారు. డబ్బు అనేది అయితే నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది మీకు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, నిన్న video లో చెప్పుకున్నాం కదండి, ఇక నుంచి పూజలు ప్లస్ పూజలు చేయని వారు, చేయటానికి కుదరని వారికి స్విచ్ వర్డ్స్ కూడా ఉంటాయి వాటికి సంబంధించని. ఇవి చాలా మంచి పరిష్కారం అవుతాయన్నమాట. ఇవి శక్తివంతమైన పదాలు, మన మనసుని శక్తిని యాక్టివేట్ చేసి విశ్వం నుంచి మనకు కావాల్సిన ఫలితాన్ని రప్పిస్తాయి.
రేపు శుక్రవారం ప్లస్ krithika nakshtram ప్లస్ శుక్రహోర సమయానికి వాడితే మరింత శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట ఇవి. ఇక్కడ మీకు శుక్రస్థానం బలపడటానికి, ఐశ్వర్యం రావటానికి, డబ్బు నిలబడటానికి కొన్ని శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ అనేవి చెప్తున్నామండి video లో. మీకు చెప్పే ఈ స్విచ్ వర్డ్ ఏమిటంటే శుక్రస్థానం బలపడటానికి, ధనం ఆకర్షించటానికండి. ఏమిటంటే వీనస్ గోల్డ్ డివైన్. ఇది చెప్పటానికి లేదా రాసుకోవటానికి ఉత్తమ సమయం శుక్రహోర సమయం. రోజుకి కనీసం 27 సార్లు జపిస్తే చాలు, లేదా 27 సార్లు రాసేసుకోండి. దీన్ని చెప్తున్నప్పుడు మీ కోరికల్ని స్పష్టంగా ఊహించుకోండి. బంగారం, భూములు, ధనం, సుఖం. ప్రభావం ఏమిటి? శుక్రగ్రహం అనేది శక్తి బలపడుతుందన్నమాట. డబ్బు నిలుస్తుంది, కొత్త సంపాదన అవకాశాలు వస్తాయి, బంగారం, భూములు కొనుగోలు చేసే యోగం కలుగుతుంది. మీ ముఖంలో ఆకర్షణ, మీ మాటల్లో ప్రభావం పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ ఒక్క స్విచ్ వర్డ్ పూజలు చేయలేని వారికి పర్ఫెక్ట్ పరిష్కారం అవుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి రేపు పూజలు చేయలేని వారు రేపు శుక్రహోర సమయానికి ఒక్క మాట 27 సార్లు చెప్పండి. మీ శుక్రస్థానం బలపడి ధన ప్రవాహం మొదలవుతుంది.